హలో అండి, హ్యాపీ సంక్రాంతి అందరికీ. సంక్రాంతి అంటేనే ముందుగా Sakinalu గుర్తుకొస్తాయి మన తెలంగాణలో. ముందుగా Sakinalu చేయాలంటే కావాల్సింది బియ్యం. బియ్యాన్ని 2 సార్లు కడిగి నానబెట్టి పొద్దున్నే పిండి పట్టించుకోవాలి, సేమ్ అరిసెల పిండిలాగా. తర్వాత నువ్వులను కూడా 2 సార్లు కడిగి మంచిగా గాలించుకోవాలి, ఇసుక ఇట్లా ఏం లేకుండా. నువ్వుల్లో ఓమలో సన్నటి ఇసుక ఉంటుందని గాలిస్తుంది మా నానమ్మ. ఎంతటి చిన్న ఇసుక లాంటిది కూడా బయటకు వచ్చేస్తుంది మా నానమ్మ గాలిస్తూ ఉంటే. ఈ సకినాలకి కరెక్ట్ కొలత అంటే 5 కిలోల బియ్యం పిండికి కిలోంబావు నువ్వులు, అంటే కిలోకి పావు కిలో చొప్పున, పావు కిలో ఓమ, తర్వాత 1 కిలోకి 2 స్పూన్లు ఉప్పు. అంటే నేను 5 కిలోల Sakinalu చేస్తున్నాను కాబట్టి కిలోకి 2 స్పూన్ల చొప్పున 5 కిలోలకి 10 స్పూన్లు ఉప్పు పడుతుంది. అదే మా నానమ్మ కొలత ప్రకారం అయితే 5 కిలోల పిండికి టీ గ్లాస్ ఉప్పు వేస్తుంది. పిండినంతా ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని వాటర్ పోస్తూ మెత్తగా పిండిని కలుపుకోవాలి. అయ్యో, మీకు ఒకటి చెప్పాలా, నేను ఎప్పుడైనా వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పండుగ సెలబ్రేట్ చేసుకునేదాన్ని. అంటే మా అమ్మ లేదు కాబట్టి మా నానమ్మ వాళ్ళ ఇంటికి. ఫస్ట్ టైం మా ఇంట్లో పండుగ సెలబ్రేట్ చేసుకున్నాం. అప్పాలు చేసిన సకినాలు చేస్తున్నప్పుడు మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇవేంటి, ఇవి ఎట్లా చేస్తారు అని వింతగా అడుగుతున్నప్పుడు భలే నవ్వొచ్చింది. అంటే వాళ్ళల్లో కొంతమంది తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు, నల్గొండ, మహబూబ్ నగర్, సంగారెడ్డి కూడా. అంటే నాకు అప్పుడు అనిపించింది, ఆంధ్రాలోనే కాదు తెలంగాణలో కూడా కొన్ని కొన్ని ఏరియాలలో ఈ సకినాలంటే తెలియవు అని. ఇప్పుడు ఇంకా పిండిని మొత్తం కలిపేసాం కదా, Sakinalu మొదలు పెట్టేటప్పుడు ముందుగా పిండి గౌరమ్మని చేసి Sakinalu మొదలు పెడుతూ ఉంటాం. పిండి గౌరమ్మని చేసి పసుపు కుంకుమలతో అలంకరించి గౌరమ్మ చుట్టూ సకినం చుడుతూ ఉంటాం. అది కూడా లెక్క ప్రకారం 5 చుట్లు 11 చుట్లు అని లెక్కతో సకినం చుడుతూ ఉంటాం. ఈ Sakinalu ఒకరు ఇద్దరు చేయాలంటే చాలా కష్టం, కనీసం నలుగురు ఐదుగురైనా కావాల్సిందే ఈ Sakinalu అయిపోయేసరికి. మా సైడ్ అయితే ఒక 4 ఇండ్లు ఉన్నాయంటే పక్క పక్కన ఒక ఇంట్లో మొదలు పెడుతున్నారంటే మిగతా 3 ఇండ్లు వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు. తర్వాత మిగతా వాళ్ళకి కావాలన్నప్పుడు మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇట్లా Sakinalu చేయడం చాలా ఈజీ అయిపోతుంది. మా వరకైతే మా ఇంట్లో సరదాగా ఈ Sakinalu చేయడం గడిచిపోతూ ఉంటుంది. ఎందుకంటే మా చిన్ననాని, మా నాని, మా మేనత్త, మా పిన్నిలు, మా నడిపి నాని ఇట్లా అందరం కబుర్లు చెప్పుకుంటూ సరదాగా Sakinalu చేస్తూ ఉంటే ఆ అలసట కూడా తెలియకుండా గడిచిపోతూ ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగకి నా చిన్ననాటి మెమొరీస్ ఎన్నో ఉన్నాయి. అసలు గుర్తు చేసుకుంటూ ఉంటేనే భలే అనిపిస్తూ ఉంటుంది. ఈ Sakinalu చేయడం ఎంత టాస్కో ఆ తర్వాత ఒక్కటి కూడా విరగకుండా తీయడం కూడా అంతే టాస్క్. సకినాలన్నీ చేయడం అయిపోయిన తర్వాత Sakinalu ఆరినాయా లేవా అని చూస్తూ ఒక్కొక్కటిగా తీస్తూ ప్లేట్లో వేసుకోవడమే. తర్వాత ఒక ప్లేట్కి ఒక 5-6 చొప్పున తీసుకుంటూ పక్కన పెట్టేసి ఇట్లా అన్నిటినీ విరగకుండా మెల్లగా జాగ్రత్తగా సకినాలను తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి.
తర్వాత ముక్కుట్లో జాగ్రత్తగా, అంటే అవి విరగకుండా జాగ్రత్తగా ముక్కుట్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతే అండి, తెలంగాణ సంక్రాంతి స్పెషల్ Sakinalu రెడీ అయిపోయినట్టే. మా చిన్నప్పుడైతే ఈ సకినాలు చేసిందంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు మొత్తం కంప్లీట్గా ఇవే తినుకుంటూ ఉండేవాళ్ళం. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా జేబులల్లో, బ్యాగుల్లో నింపుకొని టైంపాస్కి తినుకుంటూ ఉండేవాళ్ళం. అంత ఇష్టం Sakinalu అంటే. ఎంతో కరకరలాడుతూ క్రిస్పీగా నువ్వులు వోమా టేస్ట్ తగులుతూ తిన్నా కొద్ది తినాలనిపించే అంత టేస్ట్తో ఉండే ఈ Sakinalu నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.